రైట్ సార్, నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
అండ్ ఇంకో ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే కేజ్రీవాల్ సీఎం అయ్యుండి ఇన్ని రోజుల నుంచి జైల్లోనే మగ్గుతున్నారు. ఓ పక్క సుప్రీంకోర్టు నుంచి ఊరట లభిస్తున్నా మన ఈడీ నుంచి ఊరట అయితే లభించడం లేదు. అసలు అందరికీ ఒకటే అనుమానం, ఆయన బయటకు వస్తారా రారా అని.
ఇది చాలా సంక్లిష్టమైన ప్రశ్న. కేజ్రీవాల్ గారు మోడీ లాగానే ప్రపంచ నాయకుడు. మూడు సార్లు ఢిల్లీలో ముఖ్యమంత్రిగా అవటం, అది కూడా బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా, మళ్ళా పంజాబ్లో కూడా గవర్నమెంట్ ఫామ్ చేశాడు. అత్యధిక ఓట్ల మెజారిటీ, అత్యధిక ఎమ్మెల్యేల సపోర్ట్ తోటి. అదేవిధంగా గోవాలో కూడా ఒక ప్రముఖ పాత్ర ప్లే చేయడానికి అక్కడ డబ్బు కావాల్సి వస్తే ఇక్కడ అంటే ఇంకా అర్థమైపోయింది, తెలంగాణలో కొంతమంది లోపల ఉన్న వాళ్ళు కొన్ని వందల కోట్లు డబ్బు అందిస్తే అక్కడ ఎన్నికకు ప్రయత్నం చేశాడనేది వాదన. అయితే కేజ్రీవాల్ గారు ఒక ప్రాథమికంగా యాంటీ కరప్షన్ అనే ఒక స్లోగన్ తోటి ఆయన అన్నా హజారే శిష్యుడిగా ముందుకొచ్చి అధికారంలోకి వచ్చాడు. అదేవిధంగా అనేక చర్యలు, ఈ బస్ ఫ్రీ కానీ, లేకపోతే జిల్లా దాని ఏమంటారు వార్డు డాక్టర్ కానీ, మేము ఎక్కువ ఢిల్లీలో తిరుగుతున్నప్పుడు నేను కూడా నలభై ఏళ్ల క్రితం ఢిల్లీలో ఎలక్షన్లో నిలబడి గెలిచాను. కాబట్టి నాకు ఆ రాజకీయ అనుభవం అక్కడ ఉంది. కాబట్టి నేను ఒక మాట చెప్పాలంటే మీకు నచ్చితే ఢిల్లీలో ఓపెన్గా మాట్లాడేస్తారు, ఇక్కడలాగా భయపడే సిస్టమ్ ఉండదు. అందువల్ల అక్కడ ఏం చేశారంటే బీజేపీ వాళ్ళు లేకపోతే ఎన్డీఏ కూటమి కొడితే కుంభస్థలాన్ని మీద దెబ్బ కొట్టాలని అదే ప్రాతిపదిక మీద నువ్వు కరప్షన్ చేశావు ఇన్ని కోట్లు అనే బేస్లో తీసుకెళ్ళి ఆయన్ని అక్కడ మొన్న కాంగ్రెస్తో కలిసి నిలబడితే ఒక్క ఓటు ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు. మరి అక్కడ కొన్ని సీట్లు గెలిచి ఇక్కడ ఆంధ్రాలో కొన్ని సీట్లు వైసీపీకి వచ్చుండి, లేదా కాంగ్రెస్కి షర్మిల లాంటి వాళ్ళైనా గెలిచి ఉండి, తెలంగాణలో కాంగ్రెస్కి ఇంకొక రెండు మూడు సీట్లు వచ్చి, ఇప్పుడు కూడా ఆ ఎంక్వైరీ జరుగుతుంది, ఎనిమిది సీట్లు ఎందుకు వచ్చినాయి మీకని. ఆయన వచ్చున్నాడు, ఆయన కొరియన్ మాజీ స్పీకర్ వచ్చి అన్ని ఎంక్వైరీలు చేస్తున్నారు. ఆయన ఈరోజు ఒక మాట అన్నాడు, నేరుగా వచ్చి చెప్పలేని వాళ్ళకి కాంగ్రెస్ ఆఫీస్లో కూర్చొని నేను తీసుకున్నానని మీకు సపరేట్గా ఇస్తున్నా, ఎవరన్నా సీక్రెట్గా వచ్చి చెప్పాలన్నా వచ్చి చెప్పమంటున్నాడు. సో అంత సీరియస్గా ఎంక్వైరీ చేస్తున్నారు, ఎవరైనా నమ్మక ద్రోహులు ఉన్నారా అని. అట్లే కర్ణాటకలో కొన్ని సీట్లు గెలిచేదానికి అవకాశం ఉండి ఓడిపోయారు అక్కడ. సో ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ లేకపోతే ఇండియా కూటమి దరిదాపు ప్రభుత్వాన్ని దగ్గరలో వచ్చి గెలిచే పరిస్థితి ఉండింది. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేకమైన శైలిలో రాజకీయం జరుపుతున్నాడు. వీటన్నిటికీ ఏంటంటే ముఖ్యంగా ఒక నాలుగు నెలల్లో లేదా మూడు నెలలు అనుకుంటా నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్. మహారాష్ట్రలో అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే కాంగ్రెస్ కూటమి లేకపోతే ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్టుగా కనపడుతున్నాయి మొన్న వచ్చిన ఎంపీ ఎలక్షన్స్ రిజల్ట్ అయితే. మరి హర్యానాలో అలాగే ఉంది, జమ్మూ కాశ్మీర్లో అలాగే ఉంది. ఈ పరిస్థితుల్లో ఢిల్లీలో ఎలక్షన్ అనేది చాలా ముఖ్యం. ఢిల్లీలో ఎలక్షన్స్లో కనుక మళ్ళీ కేజ్రీవాల్ కనుక ముఖ్యమంత్రి అయితే చెవులో జోరీగలాగా రోజు రాహుల్ గాంధీతో పాటు మరొక నాయకుడు that is Kejriwal, ఇటుపక్క ఈయన అటుపక్క ఆయన వాయిస్తే ఈ ప్రభుత్వం మనుగడగా ఉంటుందా? మంత్రులు రాని వాళ్ళు చాలామంది ఎన్డీఏ కూటమిలో, లేదా ఇద్దరు నాయకులు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, మరొకరు బీహార్లో నితీష్ కుమార్ గారు. రెండు దాన్ని ఏమంటారు, ఈ handicapped పీపుల్కి ఈ షోల్డర్ల కింద పెడతారే
Right hand left okay
stretchers, ఆ స్ట్రెచ్చర్స్ మీద నడుస్తున్నారని మన ప్రైమ్ మినిస్టర్ గారి ఫోటో వేసి ఇంటర్నేషనల్ చెప్తున్నారు.
ఓ
మొన్న పార్లమెంట్లో చెప్పారు, మీరు ఆ రెండు స్ట్రెచ్చర్స్ వేసుకొని నడిచిపోతున్నారు, మీరేంటి మాట్లాడతారని. వీళ్ళిద్దరు కూడా ఎటువంటి వాళ్ళు? ఇప్పుడు ప్రస్తుతం కులమత జాతి భేద ధన భేదాలనేవి పక్కన పెట్టి అధికారంలో ఎవరున్నారనేదే ముఖ్యం. ఇద్దరు కూడా అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు నితీష్ కుమార్ కానీ, నితీష్ కుమార్ గారి చరిత్ర చూస్తే ఎన్నో పార్టీలు మార్చాడు, వీరు కూడా అన్ని పార్టీలు మార్చిన వారే.
అధికారంలో ఉన్నారు.
కాబట్టి సందర్భాన్ని బట్టి మీరు ఎలా జగన్ సపోర్ట్ తీసుకున్నారో మరి తెలుగుదేశం వాళ్ళు కూడా సందర్భాన్ని బట్టి కాంగ్రెస్కి సపోర్ట్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి కేజ్రీవాల్ అనే వ్యక్తి బయటికి రాకుండా ఉండే విధంగా అనేక పద్ధతుల్లో చట్టపరంగా, రాజకీయ పరంగా, సామాజిక పరంగా అతని మీద ఒక దాడి అప్రజాస్వామిక ప్రజాస్వామిక అని పక్కన పెడితే జరుగుతూ ఉంది. ఇది జనరల్గా చెప్పుకునే point. But being a legal expert ఇంకో కోణంలో చూద్దాం. అదేంటంటే వారు నా యొక్క అరెస్ట్ ఇల్లీగల్ అన్నారు. అంటే ఈడీ చేసిన అరెస్ట్ ఇల్లీగల్. గతంలో ఆయన ఇంటరిమ్ బెయిల్ మీద బయటకు వచ్చింది. టైమ్ ఆఫ్ అరెస్ట్ చాలా ఇంపార్టెంటు, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత నన్ను అరెస్ట్ చేశారు, కేవలం నేను రాజకీయంగా తిరిగి ప్రచారం చేయకుండా ఉండేదానికోసం అని చెప్తే అది నమ్మింది సుప్రీంకోర్టు, ఇంటర్మ్ బెయిల్ ఇచ్చింది. కానీ వెను వెంటనే టైం అయిపోగానే రిజల్ట్స్ రాకముందే జూన్ నాలుగో తారీఖు ముందే, బహుశా జూన్ రెండు అనుకుంటా, అది తారీఖులు నేను గుర్తులేదు కానీ మార్చి మొన్న రిజల్ట్స్ వచ్చేదానికి ముందు రోజు మళ్ళీ జైలుకి తీసుకుపోయారు. అంటే కోర్టు నీ యొక్క ప్రాథమిక హక్కుల్ని లేకపోతే ఎలక్షన్ పొలిటికల్ రైట్స్ని ఇంఫ్రింజింగ్ చేశారనే ఉద్దేశంలో నీకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. అది అయిపోయింది. ఇప్పుడు ఏం చేశారు, నా అరెస్ట్ బై ఈడీ ఇల్లీగల్ అన్నారు. దాన్ని క్వశ్చన్ చేస్తూ చేస్తే ఈడీ పెట్టిన కేసులో బెయిల్ ఇచ్చారు. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ఆయన అరెస్ట్ అయిన రోజే సిబిఐ కూడా అరెస్ట్ చేసి ఉండాలి, కానీ అప్పుడు సిబిఐ అరెస్ట్ చేయలే. ఆయన ఈడీ కేసులో కింద కోర్టు ఇన్ఛార్జి జడ్జి గారు బెయిల్ ఇచ్చారు. ఇంకా బయటకు వస్తారనగానే ఈడీ వాళ్ళు ఏం చేశారంటే పై కోర్టుకు వెళ్ళి కింద కోర్టు ఆర్డర్ మీద సస్పెన్షన్ తెచ్చారు. ఆ సస్పెన్షన్ ఆర్డర్ మీద సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో ఏమన్నారంటే, ఇలా కూడా సస్పెన్షన్ చేస్తారా అన్నారు. వెంటనే అక్కడ వేసిన పిటిషన్ విత్డ్రా చేశారు. విత్డ్రా చేసి మళ్ళీ ఎప్పుడు వేస్తాం వేస్తామన్నారు, ఇప్పుడు వేశారు. వేస్తే ఇప్పుడు ఇంటర్మ్ బెయిల్ ఇచ్చారు. అంటే ఈడీ కేసులో బెయిల్ వచ్చింది.
Bail
కానీ సిబిఐ వాళ్ళు ఏం చేశారు, కింద కోర్టులో ఆయనకి బెయిల్ ఇచ్చిన వెంటనే ఈడీ వెళ్ళి సిబిఐ వెళ్ళి అరెస్ట్ చేసింది. అంటే వేచి చూస్తున్నారన్నమాట, బయటికి రాకుండా ఎలాగైనా లోపల పెట్టాలని. ఇప్పుడు ఈడీ కేసులో ఆయన బెయిల్ వచ్చినా కూడా, ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన జైల్లోనే ఉంటారు.
okay
ఉండి మళ్ళా సిబిఐ కేసులో బెయిల్ అప్లై చేయాలి. సిబిఐ కేసులో అరెస్ట్ అనేది డిలేతో జరిగింది. అరెస్టు ఈడీ కేసులో చేసినప్పుడే ఎందుకు చేయలేదు? కావాలని నన్ను ఈ విధంగా అక్రమంగా, అన్యాయంగా, చట్ట వ్యతిరేకంగా నా ఫండమెంటల్ రైట్స్ వైలేట్ చేస్తూ నన్ను జైల్లోనే పెట్టి ఈ రాబోయే ఎలక్షన్ల దాకా ఇలాగా లాగి ఈ ఎలక్షన్స్లో నేను బయట లేకుండా పెట్టి మొన్న ఎంపీ ఎలక్షన్స్లో ఎలాగా ఢిల్లీలో ఎనిమిదికి ఎనిమిది సీట్లు ఓడిచ్చారో ఇప్పుడు అసెంబ్లీలో కూడా వీళ్ళని ఓడిచ్చి ఏదో విధంగా బీజేపీ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఒక జోరీకి కథ పక్కకి వెళ్ళిపోద్ది. దానికోసం ఈ ప్రయత్నం, పోరాటం. మేకవెన్నెల పులులు ఉంటాయే అవి కూడా వాటి తల తెగిపోయే ముందు దాకా ఫైట్ చేస్తూనే ఉంటాయి.
హ్యాపీగా
ఇక్కడ ఎవరు మేకవెన్న పులి అని మనం చెప్పలేం. అంతర్గతంగా ఏం జరుగుతుంది మనకు తెలియదు. అంతర్గతంగా ఒకరితో ఒకరు రాజకీయ అవగాహన, ఏ పార్టీతో ఎవరున్నారో కూడా కరెక్ట్గా చెప్పలేని పరిస్థితుల్లో ఈ లీగల్ గేమ్ అనేది వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు లోపల పెట్టుకొని దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని రాజకీయంగా ఎన్నికల్లో గెలవటానికి ఒక ప్రత్యేకమైన పథకం రచించుకొని ముందుకెళ్తున్నారు. కాబట్టి కేజ్రీవాల్ అనేవాళ్ళు ఆయన బయటికి రావాలంటే ఖచ్చితంగా సిబిఐ దాంట్లో బెయిల్ రావాలి. ఆయనకి బెయిల్ రావాలంటే కవితకి బెయిల్ రావాలి. ఎందుకంటే కవిత గారు ఇచ్చిన స్టేట్మెంట్ మీద బేస్ చేసుకొనే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు.
ఆయన అరెస్ట్ చేశారు.
ఇక కవిత గారి గురించి మనం చూస్తే ఆమె ఇప్పుడు ఓ కొత్త కథ, అంటే అరవై రోజులు తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ వేయలేదు కాబట్టి స్టాచ్యుటరీ బెయిల్ నాకు ఇవ్వాలని చెప్పి అది ఓపెన్ చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇక్కడ కూడా ఈ యొక్క దాన్ని ఏమంటారు టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ప్రాపర్ టైంలో ఛార్జ్షీట్ వేయలేదు కాబట్టి మాకు బెయిల్ ఇవ్వమని చెప్పి వీళ్ళందరూ వెళ్తే హైకోర్టు ఇవ్వలేదు. ఆమె కేసులో కూడా ఛార్జ్షీట్ ఆల్రెడీ ఫైల్డ్, కానీ రిటర్న్ చేసినంత మాత్రాన ఫైల్ చేయనట్టు కాదు కాబట్టి ఆమెకి బెయిల్ వస్తుందా లేదా అపనమ్మకంగా ఉంది. కాబట్టి ఆమెకి బెయిల్ రాకుండా ఆమె చెప్పిన స్టేట్మెంట్ ద్వారా ఈయన్ని లోపలేశారు కాబట్టి ఈయనకి బెయిల్ రావడం కూడా కొంచెం కష్టతరంగా కనబడుతుంది. ఇటు ఇది లీగల్గా, ఇందాక రాజకీయంగా చెప్పాం. ఇక ఆర్థికంగా చూస్తే అక్కడ కూడా ఇటు సెంటర్లో డబ్బు లేదు, స్టేట్లో డబ్బు లేదు. కారణం ఏంటంటే సెంటరు అంటే ఎన్డీఏ కూటమి అతి తక్కువ మెజారిటీ రావడానికి కూడా అదే కారణం అట. చాలామంది విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే రామజన్మభూమిని మీరు రాముడి దేవళం కట్టినా అక్కడ ఎంపీగా ఎందుకు గెలవలేదు, జమ్మూ కాశ్మీర్ని మీరు ఏదో సపరేట్ స్టేట్ చేశారు అని చెప్పి గొప్పలు చెప్పుకునే మీరు దేశ అభివృద్ధికి మీరు వేసిన పథకాలు ఖచ్చితంగా విజయాలు చేకూర్చలేదు. సామాన్య మానవుడు ఇంకా కష్టపడతానే ఉన్నాడు. కూడుగుడ్డ ఇల్లు కూడుగుడ్డ ఇల్లు అనేది ఏర్పాటు చేయలేదు కాబట్టి మీకు ఓట్లు అనేది మేము వేయమని చెప్పి వేయలేదు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గెలుస్తారా, ఎవరు గెలుస్తారు అనేది చాలా సంక్లిష్టంగా ఉంది. కాబట్టి ఈ బెయిల్ రావడం కూడా సంక్లిష్టంగానే ఉంది.
ఓకే, సో ఇది కూడా చాలా వివరణ ఇచ్చి చెప్పారు sir. Thank you so much.
Thanks.